హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి వేడి వేడి గారెలు అనమాట. నైట్ పూట పప్పు నానబెట్టుకొని మార్నింగ్ రుబ్బుకునే పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా ఇన్స్టెంట్గా ఇలా గారెలు వేసేసుకోవచ్చు. టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. వీడియోలో మీరే చూస్తున్నారు కదా, చాలా క్రిస్పీగా వచ్చాయి. అలాగే పల్లీ చట్నీ కూడా చాలా సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇంత టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 2 పెద్ద కప్పుల వరకు మురుమరాలను వేసుకోండి. అలాగే మురుమరాలు మునిగే వరకు వాటర్ వేసుకుని ఇవి వాటర్ని బాగా పీల్చిన తర్వాత ఇందులో వాటర్ మొత్తం పిండేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం వాటర్ పిండిన మురుమరాలను మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇందులోకి పావు కప్పు వరకు బియ్య పిండిని వేసుకోండి. ఇలా బియ్య పిండిని వేయడం వల్ల గారెలు అనేవి క్రిస్పీగా వస్తాయన్నమాట. అదే కప్పుతో పావు కప్పు వరకు పెరుగుని వేసుకుంటే గారెలు అనేవి టేస్టీగా ఉంటాయి. మనం అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి ఆ టేస్ట్ అనేది వస్తుంది. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పును వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా గట్టిగా అయిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు వాటర్ని వేసుకోవాలి. మనం గారెల పిండిని ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో ఆ స్ట్రక్చర్లోకి రావాలన్నమాట. వాటర్ ఎక్కువగా వేసుకోకండి, పలుచగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా గట్టిగా రావాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ పిండి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 4 చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, అలాగే 2 కరివేపాకు రెమ్మలను వేసుకుని పిండిలో ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని కళాయిని పెట్టుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోండి. ఇవి బాగా వేగి రంగు మారిన తర్వాత ఇందులోకి వేపిన శనగపప్పు ఒక పావు కప్పు వరకు వేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 4-5 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి చిన్న అల్లం ముక్క కూడా వేసుకోండి. ఇవి కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని కొత్తిమీర బాగా ఫ్రై అవ్వకుండా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి.
ఇందులోకి 4-5 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోండి. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పును వేసుకొని చిటికెడంతా చింతపండు వేసుకోండి, మరీ ఎక్కువగా కాదు. మూత పెట్టేసి ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని మెత్తగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు చట్నీని తాలింపు వేయడం కోసం స్టవ్ మీద మళ్ళీ కళాయిని పెట్టి పావు టీ స్పూన్ వరకు ఆవాలు, 2 కరివేపాకు రెమ్మలు, ఒక ఎండుమిర్చిని వేసుకుని కొద్దిగా బాగా ఫ్రై అవ్వాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చట్నీలోకి వేసి తాలింపు వేసేసేయండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేయండి. చట్నీ అనేది ప్రిపేర్ అయిపోయింది కదా. గారెలు ఈజీగా వేయడం కోసం ఒక చిన్న టిప్ అనమాట. ఇలా ఒక చిన్న గిన్నెని కానీ ఒక గ్లాసుని కానీ తీసుకోండి. ఒక వైట్ క్లాత్ కానీ కర్చీఫ్ కానీ వేసేసి మొత్తం కూడా క్లోజ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా టైట్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే మనం వేసేటప్పుడు లూజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు కొద్దిగా వాటర్ తీసుకొని ఈ క్లాత్ మొత్తం కూడా తడి చేసేసుకోండి. ఇలా తడి చేయడం వల్ల పిండి అనేది అంటుకోకుండా క్లాత్కి గారెలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు పిండిని తీసుకొని మనం ఏ సైజులో అయితే గారెలు వేసుకోవాలనుకుంటున్నామో చేతిని కొద్దిగా తడి చేసుకుని ఆ సైజ్ అంతా పిండి ముద్దను తీసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ మీద పెట్టేసి ఒకసారి ఒత్తేసేయండి. ఇలా ఒత్తేసి హోల్ పెట్టేసి ఆయిల్ వేసేసుకోవడమే. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అవుతేనే గారెలు అనేవి చాలా తొందరగా వేగుతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా ఈజీగా వేసేసుకోవచ్చు. టిప్ నచ్చితే ఫాలో అవ్వండి. ఇలానే మిగిలినవన్నీ కూడా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. గారెలు వేయించేటప్పుడు మంట అనేది హైలో పెట్టుకోవాలండి. ఇలా హైలో ఉంటేనే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోకుండా గారెలు అనేవి తొందరగా వేగిపోతాయి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు జాలిగరిటతో తీసేసుకుందాము. చూడండి, చూడ్డానికి ఎంత బాగా వచ్చాయో, చాలా క్రిస్పీగా ఉంటాయన్నమాట. ఇలాగే మిగిలినవన్నీ కూడా వేసేసుకుని తీసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హెల్దీ రెసిపీ అన్నమాట. వీడియో నచ్చితే కనుక మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.